ప్రజలకు చేసిన సేవలు, సేవా కార్యక్రమాలతో స్వర్గీయ కాళ్ల దొంగబాబు ప్రజా అభిమానిగా ప్రజల మనసుల్లో చిరస్థాయిగా నిలిచిపోయారని కిర్లంపూడి ఎంపీపీ తోట రవి, సర్పంచ్ గుడాల శ్రీలతారాంబాబు, సొసైటీ చైర్మన్ కుర్ల చిన్నబాబు, సీనియర్ టీడీపీ నాయకుడు తూమ్ కుమారు అన్నారు. కాకినాడ జిల్లా కిర్లంపూడి మండలం జగపతి నగరం గ్రామ పంచాయతీ కార్యాలయంలో ప్రజా అభిమాని స్వర్గీయ కాళ్ల దొంగబాబు రెండో వర్ధంతి కార్యక్రమం సర్పంచ్ శ్రీలతారాంబాబు టీడీపీ శ్రేణుల ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా టీడీపీ నాయకులు, కార్యకర్తలు ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి శ్రద్ధాంజలి ఘటించి ఘన నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు మాట్లాడుతూ కాళ్ల దొంగబాబు తన జీవితాన్ని ప్రజాసేవకు అంకితం చేసిన మహానుభావుడని, గ్రామ అభివృద్ధి, పేదల సంక్షేమం కోసం అహర్నిశలు కృషి చేశారని కొనియాడారు. ఆయన సేవాభావం, నిబద్ధత, ప్రజలతో ఉన్న ఆప్యాయత ఎప్పటికీ మరువలేనని, కిర్లంపూడి, చిల్లంగి, జగపతి నగరం ప్రజల గుండెల్లో ఆయన పేరు చిరస్థాయిగా నిలిచిపోతుందని తెలిపారు. గ్రామ సర్పంచి పదవి చేపట్టి ప్రజలకు మరెంతో సేవ చేయాలని ఆయన కోరిక నెరవేరకుండానే అసువులు బాసిన స్వర్గీయ కాళ్ల దొంగబాబు కుటుంబానికి ఆ పదవి చేపట్టేలా తమ వంతు కృషి చేస్తామని నాయకులు భావోద్వేగంతో అన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ బి హరికృష్ణ, ప్రజాభిమాని కాళ్ల దొంగబాబు తనయులు కాళ్ల వెంకటేశు, కాళ్ల భద్రాచలం, ఆళ్ల శ్రీమన్నారాయణ, ఆళ్ల నానాజీ, సాదే కుమారి, గౌతు జగన్నాథరావు, శరగణం సంతోష్ కుమార్, ఎడ్ల మురళీకృష్ణ, ఆడారి నానాజీ, సరిసే శివ, బుద్ధ జగదీష్ పలువురు నాయకులు పాల్గొని దొంగబాబు చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు.
అందరికీ నమస్కారం అండి. ఈ దొంగబాబు అనే వ్యక్తి రెండు వేల పద్నాలుగు ఇంటికి వచ్చి సూరిబాబు నువ్వు రాజకీయంలోకి రావాలి అని చెప్పేసి మొట్టమొదటి వ్యక్తి నాకు తెలిసిన వ్యక్తి ఎవరంటే కాళ్ళ దొంగబాబు గారు. ఈ దొంగబాబు అనే వ్యక్తి లేకపోతే నాకు రాజకీయ భవిష్యత్తే లేదు. ఆ ఇవాళకి కూడా ఆ కుటుంబం అంటే నాకు వెన్నని ప్రేమ. ఆయన గీసిన గీతం ఎప్పుడు కూడా నేను దాటెళ్ళలేదు. కాళ్ళ దొంగబాబు అనే వ్యక్తి లేక నాకు చాలా లోటుగా ఉన్నది. ఆ కాళ్ళ దొంగబాబు గారి ఆశయం నెరవేరాలని, ఆ కుటుంబంలో ఎవరో ఇంకా సర్పంచ్ పదవి కావాలని మీరందరూ సహకారం చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటూ.
మన దొంగబాబు గారు మన మధ్యన రాకపోవడం చాలా బాధాకరం. ఆయన ప్రతి ఫంక్షన్కి ఏ ఏ కార్యక్రమం ఉన్నా కూడా అందరికంటే ముందు ఆయన ఉండి అందరినీ నడిపించేవాడు ఆయన. అటువంటి వ్యక్తి మన మధ్యన రాకపోవడం చాలా బాధ బాధగా ఉంది. ఆయన లేని రోడ్డుని మన వెంకటేష్ గారు ఇంచుమించుగా కవర్ చేస్తున్నారు చాలా మటుకు. అదేవిధంగా వెంకటేష్ కూడా ఆయన అంత పేరు తెచ్చుకోవాలని కోరుకుంటున్నాను మీ అందరూ.
సందర్భాల్లో మాట్లాడాలి అని నేను ఎప్పుడు అనుకోలేదు. ఒక గృహిణిగా ఉంటూ ఎలక్షన్లో పార్టిసిపేట్ చేసినప్పుడు నా వెనక బలమైన వ్యక్తులు నలుగురు ఉన్నారు. ఒకరు స్నేహితులు, ఇద్దరు తమ్ముళ్ళు, పెద్ద దిక్కు, ఒక ధైర్యం.
హ్మ్. హ్మ్.
ఇంకా ఆయన్ని ఎలా వర్ణించుకోవాలో కూడా నాకు మాటలు రావు.
హ్మ్.
దొంగబాబు గారు అని కంటే కూడా నేను ఎక్కువగా అన్నయ్య గారు అని అనేదాన్ని. నా పక్క సీటు కూడా రాంబాబు గారికి కాకుండా అన్నయ్య గారికి వదిలేసేవారు.
వైజాగ్ నుంచి ఐలాండ్‌కెళ్ళిందమ్మా అలాగంటున్నారు.
ఆయన ప్రక్కనే నేను కూర్చుంటానని. ఒక బిడ్డ తండ్రి చాటున ఉంటే ఏ రీతిగా ఉంటుందో అన్నయ్య గారి ప్రక్కన కూర్చుని అదే విధమైన ఫీలింగ్ పొందేదాన్ని. భయం లేకుండా చేశారు, కష్టపడి తిరిగారు.
హ్మ్.
ఎలక్షన్ టైంలో ఆయనకి కళ్ళు సరిగా కనిపించకపోయినా సరే చాలా ధైర్యంగా ఆయన ఆరోగ్యం కూడా పట్టించుకోకుండా చాలా నా కోసం కష్టపడి పనిచేశారు.
హ్మ్. హ్మ్.
ప్రజాభిమాని అంటే ఇలా ఉండాలా అన్నట్టు ఉండేవారు. సంవత్సర కాలం ఎవరు నమ్మినా నమ్మకపోయినా నేను ఆయన కోసం అలా ఏడుస్తూనే ఉన్నాను.
హ్మ్.
తల్లిదండ్రుల కంటే కూడా ఎక్కువ స్మరించుకునేది ఎవరంటే అన్నయ్య గారినే.
హ్మ్.
అటు రోజుల్లో అయితే ఎవరైనా మర్చిపోతామేమో అని ఆయన మర్చిపోలేని రోజు ఆగస్టు పదిహేను రోజున చనిపోయారు. వెళ్ళబోయిన వాళ్ళని ఇంటికి ఎవరు రావద్దన్నారు అని సాఫ్ చేశారు.
హ్మ్.
అన్ని వ్యక్తి ఎవరు అంటే అన్నయ్య గారే. అందరూ కూడా అన్నయ్య గారిలాగా ఒక మంచి పేరు సంపాదించుకోవాలి. ధనము పోతుంది కానీ కీర్తి అనేది ఎప్పుడు కూడా ఉండిపోతుంది. మనందరి ఆశీస్సులు, అందరి అభిమానం కూడా ఆ కుటుంబంపై చూపించాలి.